మనకేదన్నా రోగం వస్తే కంగారు పడిపోతాము, భయపడిపోతాము, ప్రార్థన చేస్తాము, పొద్దు మాపు ప్రార్థన చేస్తాము. అవసరమైతే మన సంఘ పాస్టర్ ద్వారా కూడా మనం ప్రార్థన చేయించుకుంటాము. అది తక్కువైతే కర్ణపురం అని, బెల్లంపల్లి అని, కల్వరి టెంపుల్ అని, ఇలా రకరకాల ప్రార్థన మందిరాల దగ్గరకు కూడా వెళ్ళి వారి ద్వారా మనం ప్రార్థన చేయించుకుంటాము. మన ఈ రోగం పోవాలి, స్వస్థత పొందుకోవాలి అని చాలా గట్టిగా మనం పట్టుబడి ఉంటాము. కానీ మనలో పాపం ఉంటుంది. ఆ పాపం పోవాలని చెప్పేసి, ఆ పాపపు పనులు పోవాలని చెప్పేసి మనం ప్రార్థన చేయం. దాని గురించి మనం పట్టించుకోము. మనము ఈ రోగం కంటే ఈ రోగం కంటే ఈ పాపము మనకు తక్కువగా పడుతుంది. ఈ పాపం కంటే ఆ రోగమే ఎక్కువ పడుతుంది. ఈ పాపం గురించి ఆలోచన ఉండదు, కానీ ఆ రోగం గురించి ఎక్కువ మనం ఇంపార్టెంట్ ఇస్తాము. కానీ నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. క్యాన్సర్ ఉన్నా, ఇంకా పెద్ద దానికంటే పెద్ద జబ్బు ఉన్నా కూడా మనము చనిపోతే పరలోకం వెళ్ళవచ్చు. కానీ మనలో పాపం పెట్టుకొని చనిపోతే మనం పరలోకం పోము, నరకానికి వెళ్తాము. కాబట్టి మనము ముఖ్యంగా మనలో ఉన్న పాపము పోవాలి, మనం పాపము చేయొద్దు అని గట్టి తీర్మానం చేసుకుందాం. ఆ రోగము అదే పోతుంది. ఒకవేళ దేవుడు మనల్ని స్వస్థపరచకపోయినా కూడా, మనం అనారోగ్యంగా ఉండి చనిపోయినా కూడా మనము పరలోకమే వెళ్తాము. మనలో పాపం లేకపోతే, మనలో పాపం లేకపోతే, మనలో పాపము ఉండి మనం స్వస్థత పొందుకున్నా కూడా మనం చనిపోతే నరకానికి పోతాం. పోస్ట్ అర్థమైంది నమ్ముతున్నాను. ఆమెన్. Praise Lord. హల్లెలూయా.